కృష్ణారావు గారిని మాట్లాడితే కోరుతున్నాను.
సభకు నమస్కారం. ఈరోజు మీ ఆశీర్వాదం కోసం మీ ముందుకు విచ్చేసినటువంటి గుంతకల్లు అసెంబ్లీ అభ్యర్థి అయినటువంటి సోదరులు గుమ్మనూరు జయరాం గారికి, సభాధ్యక్షులు ఆనంద్ గారికి, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మణికంఠ గారికి, ప్రతాప్ గారికి, మస్తానప్ప గారికి, తిమ్మప్ప గారికి, అదేవిధంగా మస్తానరావు గారికి, మస్తాన్ యాదవ్ గారికి, వేదిక మీద రాసినటువంటి ఇతర పెద్దలకి, కార్యక్రమంలో పాల్గొన్నటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఇక బుడగ జంగం కాలనీలో ఈ సమావేశం ఏర్పాటు చేయడం, ఈ కాలనీలో ఉంటున్న సమస్యలన్నీ కూడా మా దృష్టికి తీసుకురావడం అనేది ఒక మంచి శుభప్రదాయంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే రెండు రోజుల క్రితమే అనంతపురం ఐదో రోడ్లో ఇదే బుడగ జంగం కాలనీ వారు భారీ ఎత్తున దాదాపు ఐదు వందల మంది మాకు ఆహ్వానం పలికి అందరూ కూడా రేణుకా ఎల్లమ్మ దేవస్థానంలో పూజ నిర్వహించి మా అందరికీ పెద్ద ఎత్తున ఆశీర్వాదం చేసి పంపించినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఎప్పటికి కూడా అంటే మేమందరూ కూడా బీసీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళము, సామాన్య కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళం, మేమందరూ కూడా కష్టాలంటే తెలిసిన వాళ్ళం, కష్టం కోసం ఎంత దూరమైనా వెళ్ళే వాళ్ళం. మీ అందరి కోసం మీరు ఎటువంటి సమస్యని మా దృష్టికి తీసుకొచ్చినా పరిష్కారం చేయాలనేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వాళ్ళమని చెప్పేసి మీకు ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నిజంగా చాలా దారుణము. ఈ కాలనీలో మీ అందరికీ పట్టాలు ఇచ్చి మీరు అక్కడ పునాదులు కూడా వేసుకున్న తర్వాత వేరే వాళ్ళ పేరుకి మార్చేటువంటి ఒక దౌర్జన్యపరుడు ఇక్కడ మీకు శాసనసభ్యుడిగా ఉన్నాడు. మీ యొక్క దురదృష్టం నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఒక శాసనసభ్యుడిగా ఎన్నుకున్న తర్వాత మీరు బాధ్యతాయుతంగా అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం ఏ విధంగా చేస్తారంటే, కులమత వివక్ష లేకోకుండా, బంధువర్గ ప్రీతి లేకోకుండా ఈ సమాజానికి మేలు చేస్తానని చెప్పి ప్రమాణం చేసిన తర్వాత మీకు ప్రతి ఒక్కరు కూడా మీ కుటుంబ సభ్యులుగా భావించాలా. మీకు ఓటు వేసినా వేయకపోయినా మీరందరూ కూడా ఈ గుంతకల్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రతి సమస్యని పరిష్కారం చేసేలాగా మీరు కృషి చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంటుంది. అలాంటిది ఈరోజు చూస్తున్నాం, చాలా వరకు కంప్లైంట్లు వచ్చినాయి. ఈ యొక్క నియోజకవర్గంలో అనేక చోట్ల దౌర్జన్యాలు చేస్తున్నారని, భూ కబ్జాలు చేస్తున్నారని, విపరీతమైనటువంటి దౌర్జన్యాలు చేస్తున్నారు, బాగా అందరి మీద కేసులు పెట్టిస్తున్నారని చెప్పేసి చాలా వరకు మాకు తెలుస్తూ ఉంది. ఇవన్నీ కూడా శాశ్వతం కాదు. ఒక శాసనసభ్యుడిగా గెలవడం అనేది ఒక అదృష్టం. అది అలాంటి అదృష్టం లభించినప్పుడు ఎంతమందికి వీలైతే అంతమందికి మనం సహాయ సహకారం అందించాలా, వాళ్ళకి మనసులో మనం నిలబడిపోవాలంటే ఆలోచన రావాలి. కానీ ఈ విధంగా చేయడం చాలా తప్పని విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ మీ అందరికీ కూడా ఇక్కడ గుమ్మనూరు జయరాం గారు అంటే మనిషి చూస్తే చాలా దృఢంగా, ఏదో ఒక ఆజానుబాహులాగా ఉంటూ మీసాలు మెలేసుకుంటూ ఉంటున్నారని చెప్పేసి మీరు అనుకుంటారు. కానీ వెన్నలాంటి మనసు అయింది. కష్టానికి వెంటనే చలించిపోతాడు. మీ కష్టమే తన కష్టంగా భావిస్తాడు. మిమ్మల్ని గుండెల్లో ప్రేమగా చూసుకున్నటువంటి ఒక మంచి వ్యక్తి మీ ముందుకు వచ్చాడు కాబట్టి అలాంటి వ్యక్తిని ఆశీర్వదించి తప్పకుండా మంచి మెజార్టీతో మీరందరూ కూడా ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిపించుకోవాల్సిన బాధ్యత ఉంది. అదేవిధంగా నేను అంబికా లక్ష్మణ్ అనేటువంటి నేను బోయ సామాజిక వర్గానికి చెందిన వాడిని. నేను అంబికా ఫౌండేషన్ ద్వారా హిందూపురం పార్లమెంట్ పరిధి మొత్తం మీద ఇప్పటికి అనేకమైన సేవా కార్యక్రమాలు చేస్తూ దాదాపు పదిహేడు వందల యాభై మందికి బ్యాంకులలో ఉద్యోగాలు ఇప్పించేటువంటి కార్యక్రమం చేస్తూ, అదేవిధంగా వైద్యపరంగా బెంగళూరు ఎంఎస్ రామయ్య ఆసుపత్రి వారి సహకారంతో అనేకమైనటువంటి ఆపరేషన్లు ఉచితంగా మందులు పంపిణీ కార్యక్రమం కూడా చేయడం జరిగింది. అదేవిధంగా రేపు కూడా మన గుంతకల్ శంకర డిగ్రీ కళాశాలలో జాబ్ మేళా కార్యక్రమం ఉంది. ఎవరైనా యువత యువకులు డిగ్రీ పూర్తి అయితే వాళ్ళందరూ ఇంటర్వ్యూకి వస్తే తప్పకుండా మీకు ఒక మంచి ఉద్యోగం లభి లభించేటువంటి అవకాశం ఉందని కూడా తెలియజేసుకునే సందర్భంగా ఏమైనా ఉంటే దయచేసి రేపు రాండి డిగ్రీ కాలేజ్ దగ్గరికి, నేనే అక్కడ ఉంటాను. మీ అందరూ కూడా తప్పకుండా మీకు అవకాశం ఉంటే ఉద్యోగం వచ్చేటువంటి ఒక కార్యక్రమం కూడా చేపట్టబోతున్నాం. ఇదే విధంగా ఈ యొక్క కార్యక్రమాల్ని భవిష్యత్తులో కూడా ఈ పార్లమెంట్ పరిధిలో విస్తరిస్తూ అన్ని చోట్ల కూడా ఈ యొక్క జాబ్ మేళాలు నిర్వహించి మెడికల్ క్యాంపులు కూడా ఏర్పాటు చేస్తానని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మీరందరూ కూడా గమనించే ఉంటారు, చాలా చోట్ల మనకి స్కిల్స్ తెలియక, అంటే మన నైపుణ్యం మనలో ఉంటుంది కానీ అది దాగి ఉంటుంది, బయటికి రాదు. అలాంటి నైపుణ్యాన్ని తీసుకురావడం కోసం మనమందరూ కూడా, అంటే మేము పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికైన తర్వాత రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ సహకారంతో ప్రతి మండల కేంద్రంలో అదేవిధంగా నియోజకవర్గ కేంద్రంలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ఏర్పాటు చేసి తద్వారా యువతకు వాళ్ళు కోరుకున్నటువంటి నైపుణ్యానికి సంబంధించినటువంటి ఉద్యోగాలు లభించడం కోసం ఒక ట్రైనింగ్ సెంటర్లు ఏర్పాటు చేసి తద్వారా వాళ్ళకు ఉద్యోగాలు కూడా లభించేటువంటి పరిస్థితి తీసుకురావడము నేను జరుగుతుందని తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మనకి ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి చాలా పథకాలు మనకు వస్తున్నాయి. ఈ ఐదు సంవత్సరాల కాలంలో అలాంటి పథకాల యొక్క జాడ కనపడలేదు. ఎందుకంటే ఎవరు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం తరఫున పట్టించుకున్న పాపాలను పోలేదు కాబట్టి అవన్నీ నిధులన్నీ కూడా వెనక్కి పోయేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మీ అందరి కోసం ఒకటి పార్లమెంట్లో అంటే హెడ్ క్వార్టర్ అనంతపురంలో ఒక పార్లమెంట్ సేవా కేంద్రాన్ని ఏర్పాటు చేసి తద్వారా మనకు రావాల్సినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అప్లికేషన్ అన్ని మేమే ఫిల్అప్ చేయించి మేమే పంపించి వాటిని శాంక్షన్ చేసి మీకు ఖచ్చితంగా మీకు ఏదైతే ఆర్థికంగా ఉపయోగపడతాయో అవన్నీ కూడా తీసుకొచ్చే బాధ్యతని మేము మళ్ళీ తీసుకోబోతున్నామని సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు చూస్తున్నాం మనం ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఎవరికి యువకులు కానీ యువత యువకులు చదువుకున్న వారికి కానీ ఉద్యోగాలు లభించే స్థాయి లేదు. ఎందుకంటే దాదాపుగా మనకి ఈ రాష్ట్ర ప్రభుత్వం డెబ్బై వేల బీసీకి సంబంధించినటువంటి ఉద్యోగాలు కూడా ఫిలప్ చేయకోకుండా అలాగే వదిలిపెట్టే పరిస్థితి చూస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మొట్టమొదటిసారిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఏం చెప్పారంటే ఎన్నికల ప్రణాళికలో మెగా డిఎస్సి తీసుకొస్తాం, ఏవైతే ఖాళీ ఉన్నాయో అన్ని కూడా పూరిస్తామని చెప్పి చెప్పి ఇంతవరకు మెగా డిఎస్సి లేదని చెప్పేసి ఒక దగా చేసినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. కాబట్టి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన వెంటనే మెగా డిఎస్సితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ఉద్యోగాలు భర్తీ చేసే కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని చెప్పేసి యువకులందరూ కూడా నేను ప్రమాణం చేస్తున్నాను ఈ సందర్భంగా. అదేవిధంగా ఈరోజు చూస్తున్నాం రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా పేదవారు మరింత పేదవారు అయిపోయారు. వైఎస్ఆర్ పార్టీ ఉన్నవారు మాత్రం గొప్పవారుగా పెద్ద పెద్ద మేడలు కట్టుకుంటూ వేలాది కోట్లాది రూపాయలు సంపాదించుకుంటుంటే పరిస్థితి రాష్ట్రంలో చూస్తున్నాం. కాబట్టి మనమందరూ కూడా గమనించాలి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలు ఈ విధంగా నష్టపోయి ఎస్సీ ఎస్టీ బీసీ మహిళలందరూ కూడా అన్ని రకాలైనటువంటి దౌర్జన్యాలకు గురై కేసులు పెట్టుకొని ఎన్నో రకాలైనటువంటి హింసించే పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. కాబట్టి మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈ నియోజకవర్గం కాదు, ఈ పార్లమెంట్ కాదు, ఈ రాష్ట్రం మొత్తం మీద ఎక్కడైనా కేసులు పెట్టి ఉంటే రాజకీయ కక్షలతోటి ఆ కేసులన్నీ కూడా కొట్టేసే బాధ్యత మన నారా లోకేష్ గారు తీసుకున్న విషయాన్ని మరొకసారి మీకు గుర్తు చేస్తూ, ఎవరు భయపడద్దండి, ఎటువంటి కేసులు నమ్మద్దండి. మనకు కావాల్సింది ప్రజాస్వామ్యంగా మనం బతకడము, ఈ యొక్క సమాజంలో ఒక ఉన్నతమైన స్థానానికి మనం పోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఆ విధంగా ముందుకెళ్తామని చెప్పేసి మీరు అందరికీ తెలియజేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. అదేవిధంగా ప్రత్యేకించి మహిళలకు, అంటే గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా మహిళా గ్రూపులు పెట్టి దేశంలోనే ఆదర్శంగా ఆంధ్ర రాష్ట్రాన్ని తీసుకొచ్చి ప్రతి మహిళ కూడా లక్షాధికారి కావాలనే లక్ష్యంతో ఆ రోజు పనిచేసిన చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో ఉన్నటువంటి మహిళల యొక్క కన్నీరు తుడిచే కోసం, అంటే కట్టెల పొయ్యిలో వాళ్ళు గ్యాస్ లేక ఆ ఇబ్బందులు పడుతున్న ఉద్దేశంతో మొట్టమొదటిసారిగా దీపం పథకం ద్వారా మనందరికీ కూడా ఆ రోజు గ్యాస్ తర్వాత సిలిండర్ తీసుకొచ్చినటువంటి మనం చూసాం ఆ రోజు ప్రభుత్వ పార్టీ. అదే స్కీమ్ మళ్ళీ ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వంలో ఐదు వందల డెబ్బై రూపాయల సిలిండర్ ఈరోజు పదమూడు నూరు రూపాయలకి వెళ్ళిపోయింది. కాబట్టి ఈ గ్యాస్ కొనే పరిస్థితి కూడా లేదు మహిళల చెప్పే ఉద్దేశంతోనే సంవత్సరానికి మూడు సిలిండర్ ఇచ్చే కార్యక్రమం మళ్ళీ తిరిగి మీకోసం చంద్రబాబు నాయుడు గారు తీసుకోబోతున్నారు. కాబట్టి ఇలాంటి స్కీమ్స్ అన్ని కూడా మీకు తీసుకొస్తూ పద్దెనిమిది సంవత్సరాల వయసు నిండిన ప్రతి మహిళకు కూడా నెలకు పదిహేను రూపాయలు మీకు ఖచ్చితంగా పింఛన్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని తీసుకొస్తూ, అదేవిధంగా మీ యొక్క పిల్లలు ఎంతమంది పిల్లలు చదివి చదువుతుంటే అంతమంది పిల్లలు కూడా తల్లికి వందనం కార్యక్రమం ద్వారా సంవత్సరానికి పదహైదు వేల రూపాయలు తీసుకొచ్చే కార్యక్రమాన్ని మీకు తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా మీరందరూ మహిళలందరూ కూడా పుట్టింటికి వెళ్ళాలంటే లేదా పుట్టింటి నుంచి ఇక్కడ మెట్టింటికి రావాలంటేనో లేదంటే మీకు ఉన్న దేవస్థానాలు మీరు ఎక్కడైనా పూజకి వెళ్ళాలని చెప్పేసి ఒక ఉద్దేశంతో మహిళలందరూ కూడా ఈ జిల్లా వ్యాప్తంగా ఉచితంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేసే సౌకర్యం కూడా మనకి ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పడంతో మీకు ఇవ్వబోతా ఉందన్నమాట. వీటన్నిటితో పాటు మనం మనం ఇంకోటి గమనించాలి, బీసీలు ఎవరైతే ఉన్నారో బీసీలందరికీ కూడా యాభై సంవత్సరాల నుండి ప్రతి ఒక్కరు కూడా నాలుగు వేల రూపాయలు పింఛన్ ఇచ్చే కార్యక్రమం కూడా మనం తీసుకురాబోతాం. ఇది దేశంలోనే ఏ రాష్ట్రంలో లేనటువంటి సదుపాయం తీసుకురాస్తున్నారు. అదేవిధంగా బీసీల కోసం ప్రత్యేక రక్షణ చట్టం తీసుకొచ్చి ఆ రక్షణ చట్టం ద్వారా మనందరికీ కూడా అంటే దౌర్జన్యాలు చాలా వరకు బీసీల మీద జరుగుతున్నాయి. బీసీలు ఎప్పటికీ తెలుగుదేశం పార్టీ వెన్నంటి ఉంటారు ఉద్దేశంతో వాళ్ళ మీద దాడులు జరుపుకోకుండా ఆ బీసీ రక్షణ చట్టం మనం కాపాడుతున్న విషయాన్ని కూడా మీరు గుర్తుంచుకో కోరుతున్నాను. అదేవిధంగా రాబో ఐదు సంవత్సరాలు మన ప్రభుత్వం వచ్చిన వెంటనే లక్షా ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు బీసీ సప్లాన్ ద్వారా మనందరికీ కూడా అన్ని రకాలైనటువంటి సహాయ సహకారాలు అందించే కోసం కూడా ఆ సప్లాన్ కూడా తీసుకురావడం జరుగుతూ ఉంది. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అనేక సంక్షేమ కార్యక్రమాలు మీ అందరికీ కూడా పల్లెల్లో మీ అందరికీ కూడా పొలాలు ఉంటాయి, రైతన్నల కష్టాలు తెలుసు మీకు. రైతన్న కార్యక్రమం తొలకరి జల్లు పడే టైంకి మనము విత్తనం వేసుకుందామంటే డబ్బు లేని పరిస్థితులతో మనమందరూ కూడా ఇల్లు తాకట్టు పెట్టడమో లేదంటే బంగారు కుదువ పెట్టడమో చేసి డబ్బులు తెచ్చుకొని ఆ పంట పండించకపోతే ఆ పంట నష్టపోయే పరిస్థితి కనిపిస్తా ఉంది. కాబట్టి మీ అందరికీ రైతులందరికీ కూడా ఇరవై వేల రూపాయలు సంవత్సరం సంవత్సరం కూడా వాళ్ళ అకౌంట్కి వేసేటువంటి ఒక కార్యక్రమం కూడా రైతులకు తీసుకురాబోతున్నారు. ఈ విధంగా అన్ని మంచి సంక్షేమ కార్యక్రమం తీసుకొస్తూ మరోవైపు యువకులు, యువతి యువకులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగం రాకున్నారో వాళ్ళందరికీ కూడా ఉద్యోగం వచ్చేదాకా నెలకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తూ ఇరవై లక్షల ఉద్యోగాన్ని ఐదు సంవత్సరాల కాలం తీసుకొచ్చే బాధ్యతను కూడా నారా లోకేష్ గారు తీసుకోవడం జరిగింది. కాబట్టి యువతి యువకులు దయచేసి మీరు గమనించాలి, ఐదు సంవత్సరాల కాలంలో మనము నిరుద్యోగంతో కొట్టుమిట్టాడుతున్నాం కాబట్టి ఇటువంటి మంచి అవకాశం మీకు రాబోతుంది. కాబట్టి మీరే ముందుండి నడిపించి మనకి ఈ యొక్క ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈ పరిస్థితులను గమనించి అందరికీ తెలియజేసి ప్రతి ఇంట్లో కూడా చెప్పి మనందరూ తెలుగుదేశం పార్టీకి ఓటు వేసుకోవాలి. తద్వారా రాష్ట్రం అభివృద్ధి సంక్షేమ దిశగా ముందుకెళ్తున్న విషయాన్ని మీకు తెలియజేస్తుందని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా చాలా సమస్యలు నా దృష్టికి వచ్చినాయి గుంతకల్లో కూడా, ఇవన్నీ కూడా మేనిఫెస్టోలో పెట్టబోతున్నాము. ఎందుకంటే ఇంతకుముందు చెప్పినట్టుగా మన బుడగ జంగాల వారికి బీసీఏలో ఉన్నటువంటి ఎంబీసీ అంటే మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ అనేటువంటి ఒక రిజర్వేషన్ కింద సర్టిఫికేట్ ఇచ్చేవాళ్ళు, అది కూడా ఇప్పుడు ఇవ్వకోకుండా వాళ్ళకి ఓసీ అని చెప్పి సర్టిఫికేట్ ఇస్తున్నారు. కాబట్టి తిరిగి మళ్ళీ వాళ్ళకి ఎంబీసీ సర్టిఫికేట్ ఇచ్చే దానికోసం హండ్రెడ్ పర్సెంట్ మేమందరూ కూడా కష్టపడి పనిచేస్తాం దానికోసము. అదేవిధంగా వాళ్ళు కూడా కోరుతున్నారు ఎప్పటి నుంచి ఎస్సీలుగా కావాలని, అదేవిధంగా వడ్డర్లు ఎస్సీలుగా కావాలని, వాల్మీకులు ఎస్సీలుగా కావాలని చెప్పేసి కోరుతున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వీళ్ళందరికీ న్యాయం జరిగేలాగా మేమందరూ కూడా పోరాటం చేస్తామని చెప్పేసి మీకు ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే ఇంతకుముందు చెప్పినట్టుగా సత్యనారాయణపేటలో ఒక అండర్ బ్రిడ్జ్ మనకి సింగిల్ వే ఉంది, డబుల్ వే కావాలని చెప్పేసి అక్కడ వరకు కోరడం జరిగింది. కాబట్టి అది కూడా యాక్చువల్గా మనకి గ్రాంట్ అయింది డబ్బులు. అది కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం కూడా మ్యాచింగ్ గ్రాంట్ కొంచెం ఇవ్వాలి. ఆ మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వకపోవడం వల్ల అది ఆగిపోయింది. తిరిగి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ మ్యాచింగ్ గ్రాంట్ కూడా వేసేసి తప్పకుండా అక్కడ కూడా మళ్ళీ రెండో బ్రిడ్జ్ ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమంతో పాటు ఈ యొక్క గుంతకల్లో ఎటువంటి కేంద్ర ప్రభుత్వం సంబంధించినటువంటి పనులు కావాలో అవన్నీ కూడా పూర్తి స్థాయిలో చేసి పెట్టే బాధ్యతని నేను తీసుకున్నా అని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈరోజు మీ మధ్యలో మాట్లాడే అవకాశం ఇచ్చినటువంటి మహేష్ మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు ఇక్కడ. ఈ కార్యక్రమం ద్వారా మీ అందరినీ కలుసుకోవడం నా అదృష్టంగా భావిస్తూ తప్పకుండా మీ అందరూ కూడా ఎమ్మెల్యే అభ్యర్థి జయరాం గారిని, ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి అంబికా లక్ష్మణ్ అన్ని ఇద్దరు కూడా ఆశీర్వదించి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.